Hello hi friends, Shivani కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు అయితే స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి ఈ విధంగా మినప్పప్పుతో పునుగులు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. నూనె ఎక్కువ పీల్చకుండా, గ్యాస్ ట్రబుల్ లేకుండా ఆరోగ్యానికి చాలా మంచివండి. పిల్లల్ని స్కూల్కు పంపించిన తర్వాత నానబెడితే సరిపోతుంది, వచ్చే వరకు నానిపోతుంది. అలా నానిన పప్పును మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు కూడా ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత చిటికెడు సోడా, తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే పిండి అంత బాగా వస్తుందండి, ఫ్లఫీగా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరకరలాడేందుకు ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇలా బియ్యం పిండి వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా నూనెలో వేసుకోవాలి. ఇలా మనకు నూనెలో ఎన్నైతే సరిపోతాయో అన్ని పునుగులు ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని హై ఫ్లేమ్ మీదనే వేసుకోవాలండి. అలా అయితే ఉబ్బిపోతాయి. మనం ఏ విధంగా వేసినా ఇలా బోల్లా వస్తాయండి. పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా గరిటెతో రౌండ్గా తిప్పుకుంటే మొత్తం ఈవెన్గా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత చూడండి, బాగా ఎరుపు రంగు రాదండి, మామూలు కలర్ వస్తుంది. ఇలా వేగిన వీటిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇలా తీసుకొని మళ్ళీ ఒకసారి వేసుకుందామండి. అయితే ఈ పునుగులకు మాత్రం పల్లి చట్నీ కంపల్సరిగా ఉండాలి. పల్లి చట్నీ చేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. ఇలా మళ్ళీ ఒక వాయి వేసుకొని అన్నీ వేయించుకోవాలి.
మరి నాకు స్కోప్ లేదురా, స్కోప్ లేదు.
చూడండి, ఎన్ని వేసినా ఒకదానికొకటైతే అంటుకోవండి, చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత పల్లి చట్నీ పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా బాగుంటాయి.
నువ్వు బయటికి రా ఫస్ట్. ఎవరు? నువ్వే. స్కోప్ ఉంటున్నారా? ఆ? స్కోప్ స్కోప్ లేదు. అది కాదు, బయట.
చూడండి ఎంత బాగున్నాయో.
ఐడియా చేస్తున్నా. రూమ్లోకి రా.
ఓకేనా, బాయ్ అండి.
ఏమన్నా?